Repe mangalavaram. రేపు మంగళవారం రోజున కేవలం ఒకే ఒక్క thamala pakutho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీకు ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి. thamala pakutho చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది 100% కూడా మీకు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే మంగళవారం రోజున thamala pakutho పరిహారం చేయటం వల్ల అనేక రకాల ఇబ్బందులు, బాధలు వంటివి తొలగిపోతాయి. అలానే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మన జీవితంలో ఎదురయ్యేటటువంటి ఎన్నో రకాల కష్టాలు ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారాన్ని రేపు మంగళవారం రోజున ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. తమలపాకు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. తమలపాకు అత్యంత శక్తివంతమైనటువంటిది. తమలపాకు మంగళవారం రోజున ఎవరైతే ఈ thamala pakutho పరిహారం చేస్తారో వారికి తప్పకుండా చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అంతేకాదు, తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారని కూడా శాస్త్రం చెబుతుంది. తమలపాకు అనేది దైవానికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా ముఖ్యంగా తమలపాకుతోనే మనం ఎక్కువగా ఫలితాలు అనేవి అంటే మంచిగా చూస్తూ ఉంటాం. ఎందుకంటే మనం ఏ పూజ చేసినా అందులో ఎక్కువగా వాడేది తమలపాకులనే. అలానే గణపతికి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి ఇలా చాలా రకాల దేవతలకి తమలపాకు అనేది చాలా అంటే చాలా ఇష్టం. కాబట్టి తమలపాకుతో ఏ పరిహారం చేసినా చాలా మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. తమలపాకు అనేది అత్యంత ప్రీతికరమైనటువంటిది. కనుక తమలపాకుతో తప్పకుండా చిన్న పరిహారం చేయండి. 100% కూడా చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. తమలపాకు అనేది మనకి ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. తమలపాకు వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు కూడా ఉన్నాయి. తమలపాకు మనకి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అలానే పరిహారానికి కూడా ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కనుక తమలపాకుతో మనం చేసేటటువంటి పరిహారం చిన్నదైనా పెద్దదైనా అది 100% కూడా చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇక తమలపాకుతో మర్చిపోకుండా మనం ఈ చిన్న పరిహారాన్ని రేపు మంగళవారం రోజున చేయాలి. ముఖ్యంగా తమలపాకు అంటే ఆంజనేయ స్వామి వారికి కూడా చాలా అంటే చాలా ప్రీతికరం. ఎవరైతే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి 108 తమలపాకులను మాలలా తయారు చేసి ఆ తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తారో వారి కష్టాలు, సమస్యలు 100% కూడా తొలగిపోతాయి. అంతేకాదు, 108 తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించిన తర్వాత మా ఆంజనేయ స్వామి వారి పాదాల వద్ద పూలను అలానే తమలపాకులను పెట్టాలి. thamala pakutho ఏ పరిహారం చేసినా నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. మనకే తెలియకుండా మన చుట్టూ ఎంతో నెగిటివిటీ అనేది ఉంటుంది. అంటే మనకు తెలియదు, మన చుట్టూ ఉండే వ్యక్తుల వల్లే దృష్టి దోషం అనేది తగులుతుంది. ఈ దృష్టి దోషం వల్ల మనకు జీవితంలో శుభ ఫలితం అనేది ఉండదు. ఏదో ఒక సమస్య అలానే ఏదో ఒక కష్టం అనేది వెంటాడుతూనే ఉంటుంది. ఏదో ఒక రకంగా బాధలు, కష్టాలు, సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కనుక వీటి వల్ల మనం జీవితంలో సంతోషంగా ఉండలేము. ముఖ్యంగా డబ్బు సమస్య ఈ రోజుల్లో చాలామంది కూడా ఎదుర్కొనే సమస్య ఏదైనా ఉంది అంటే అది డబ్బుకు సంబంధించినటువంటి సమస్య మాత్రమే. ఈ డబ్బుకు సంబంధించినటువంటి సమస్య వల్ల చాలా వరకు కూడా ప్రశాంతత అనేది కరువైపోతూ ఉంటుంది. చాలా వరకు కూడా ప్రశాంతంగా లేకుండా జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను ఎదుర్కొంటూ వారు అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి గురి కావటం, ఇలా అనేక విధాలుగా కూడా బాధలు, సమస్యలు, కష్టాలు అనేవి రావటం జరుగుతుంది. ఇవన్నీ కూడా జీవితంలో మనకి ప్రశాంతతను కరువు చేస్తూ ఉంటాయి. దానికి కారణం వచ్చి నెగిటివ్ ఎనర్జీ. అంటే మనకే తెలియకుండా మన చుట్టూ ఉండేటటువంటి ఒక నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల వారు జీవితంలో ప్రశాంతంగా, సంతోషంగా ఉండలేరు. మరి ఈ నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి అంటే ముఖ్యంగా మనం చేయాల్సింది రేపు మంగళవారం రోజున తమలపాకుతో ఈ పరిహారం. మంగళవారం అంటే చాలా వరకు గణపతికి ఇష్టం, ఆంజనేయ స్వామికి ఇష్టం, లక్ష్మీ దేవతకి కూడా ఇష్టం. మరి ఈ రోజున తమలపాకుతో పరిహారం చేస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహం, అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, దానితో పాటు మనకి గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా సకల దేవతల అనుగ్రహం అనేది కలిగి మన దశ అనేది మారిపోతుంది. మన జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇకపై అలాంటి సమస్యలు ఏవీ కూడా లేకుండా చాలా ప్రశాంతంగా జీవించవచ్చు. మనకి అనుకోకుండా ఎన్నో రకాల బాధలు, ఎన్నో రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఎన్నో రకాల సమస్యలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. అలాంటి ప్రతి సమస్యను కూడా తొలగించుకొని సంతోషంగా ఉండాలి అన్నా, ప్రతి సమస్య అనేది కూడా తొలగిపోవాలి అన్నా, మన జీవితంలో సంతోషం రావాలి అన్నా దైవం యొక్క అనుగ్రహం అనేది చాలా ఇంపార్టెంట్. దైవానుగ్రహం ఒక్కటి ఉంటే జీవితంలో కష్టాలకి చోటు అనేది ఉండదు. మరి ఈ దైవానుగ్రహాన్ని పొందాలి అంటే తప్పకుండా కూడా కొన్ని పరిహారాలు చేయాలి. మనకి ఎంత అదృష్టం ఉన్నప్పటికీ ఆ అదృష్టాన్ని మనం అనుభవించాలి అంటే మనకి ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ కావాలి. ఆ పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేటటువంటి దైవం యొక్క అండ అనుగ్రహం అనేది కావాలి. లేదు అంటే మనకి ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉన్నా, ఎంత డబ్బు వచ్చేది ఉన్నా, ఎంత మంచి గుణం ఉన్నా, ఎంత మంచి ఫలితాలు మన కళ్ళ ముందరే ఉన్నా వాటిని మనం ఉపయోగించుకోలేకపోతూ ఉంటాము. ఇలా అనేక రకాలుగా కూడా ఇబ్బందులు ఏర్పడుతూ వస్తూ ఉంటాయి. మరి వీటన్నింటినీ తొలగించుకోవాలి అంటే తప్పకుండా కూడా మనకి రేపు మంగళవారం రోజున తమలపాకుతో ఈ పరిహారం చేయండి. 100% కూడా మేలు జరుగుతుంది. తమలపాకు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది కనుక ఈ రోజున చేసే ప్రతి పూజ, ప్రతి పరిహారము తమలపాకుతో మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలు, మీ దరిద్రాలు, మీ సమస్యలు తొలగిపోతాయి. అందువల్ల మీరు ఎంతో అంటే మనకి ఈ తమలపాకుల వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. అలానే తమలపాకు చెట్టు ఇంట్లో పెంచుకోవటం వల్ల కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. తమలపాకు చెట్టు ఇంటి ముందర పెట్టుకోవటం వల్ల మన ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. తమలపాకులు మనం పరమేశ్వరునికి అలానే గణపతికి ఇలా సమర్పించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా సకల దేవతలకి తమలపాకులు చాలా ఇష్టం. అలానే రేపు ఎంతో పవిత్రమైన మంగళవారం ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టం కనుక 108 తమలపాకులను ఆంజనేయ స్వామి వారి ఆలయంలోకి వెళ్ళి మాలలా తయారు చేసి ఆ మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. ఖచ్చితంగా కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి ఎంతో మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. తమలపాకు పైన మనం గౌరీమాతను, గణపతిని పెట్టి పూజిస్తూ ఉంటాము. తమలపాకు మన ఇంటి ముందర పెరగటం వల్ల ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం ఉంటుంది అని. తమలపాకు చెట్టు ఎంత ఎక్కువగా పెరిగితే అంత మంచి ఫలితాలు ఉంటాయని కూడా ఈ తమలపాకు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది కనుక మర్చిపోకుండా రేపు తమలపాకులతో ఈ పరిహారం చేయండి. మీకు ఉండే అప్పులు, బాధలు, కష్టాలు, నెగిటివ్ శక్తి, మీపై ఉండేటటువంటి దుష్టశక్తుల దుష్ప్రభావాలు ఇవన్నీ కూడా 100% తొలగిపోతాయి. మర్చిపోకుండా తమలపాకుల మాలను కేవలం రేపు మంగళవారం రోజున మీరు ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. మీ చుట్టూ ఉండేటటువంటి రకరకాల ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం రోజున తమలపాకుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.